హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూన్ నెల 6, 2025 అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మన మిర్చి యార్డ్లో ఇంకా ఓపెన్ చేయలేదన్న. రేపు లేదు ఎల్లుండి ఆదివారం ఓపెన్ చేస్తారు యార్డు ఏదేమైనా కానీ. నెక్స్ట్ అలాగే చెప్పాలంటే రేట్లు మార్కెట్ అంతా నడుస్తుంది కదా, స్లోగా నడుస్తుంది. ఇప్పటికీ అందరూ కామెంట్లు ఇంకా వీడియో చూడరు, అందరూ కామెంట్లు చేస్తూ ఉంటారు. వివరంగా చెప్తాను మీకోసం అన్నీ తెలుసుకుంటారని. అన్న మార్కెట్ అయితే డీలక్స్ అయితే ఏసీ క్వాలిటీలకి సేమ్ రేట్ ఉందన్న. తేజ కానీ తేజ వచ్చేసరికి 40, 42 రూపాయలు సుపీరియర్లు ఉంటేస్తున్నారు. లేదంటే డీలక్స్ అనుకో 130 నుంచి 35, 140 అయితే 14,000 దాకా జరుగుతుంది, 13,000 నుంచి. సుపీరియర్లు అయితే 14,200 వరకు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 341 నెంబర్ 5 రకాలు కూడా డీలక్స్ ఉంటే సుపీరియర్లు అంటే అవి కూడా 13,000 నుంచి 14,000 దాకా మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే అన్న ఏదేమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ మన ఛానల్. ఓకే, మన రైతుల కోసం అండగా దండగా వీలైనంత దీనిగా చెప్తా ఉంటాం, ఎక్కడ ఏంది ఎలా జరుగుతుంది మార్కెట్ పరిస్థితి ఏంది అనేది. కాబట్టి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అలాగే 2043 డీలక్స్ వచ్చేసరికి కూడా 13 నుంచి 13.5, 14,000 మార్కెట్ ఉందండి. ఈ నాలుగు రకాలు మాత్రం మార్కెట్ బాగానే ఉంది. డీలక్స్లు సుపీరియర్లు అయితేనే మంచి క్వాలిటీ చూడంగానే అబ్బా అనేటట్టుంటే ఆ రేటు జరుగుతుంది. లేదంటే అన్నీ ఆ రేట్లే మేయట్లే. ఏసీ రకాలు 13 నుంచి 13.5 వేస్తున్నారు బెస్ట్ రకాలు డీలక్స్లు. సుపీరియర్లు అయితే 14 పైన వేస్తున్నారు. బెస్ట్లు అనుకోండి 12,000 నుండి మార్కెట్ జరుగుతుంది. 12,000, 12,500, 13,000 వేస్తున్నారు ఎక్కువగా చెప్పాలంటే. ఇంకా మీడియం బెస్ట్లు వచ్చారు అంటారా 10,000 నుంచి స్టార్టింగ్ 10,500, 11, 11.5 ఆ రేట్లో 12,000 దాకా మీడియం బెస్ట్లు అయితే జరుగుతున్నాయి. మరి ఎన్ని చెప్పినా ఏదేమైనా మరి ఇప్పటికి కూడా అన్న అది ఎట్లా జరుగుతుంది ఇది ఎట్లా జరుగుతుంది అన్న అని చెప్పేవాళ్ళే కానీ ఎవరు కూడా చూసి చెప్పింది విని అర్థం చేసుకున్నారు అయితే లేరు. అంతా జనరేషన్ మారిపోయింది అనమాట. ఏం చేద్దాం, ఏదో ఓపెన్ చేస్తామా కామెంట్ చేసామా వెనక్కి వెళ్ళి అంతేగాని ఏం చెప్తున్నాడో ఏందని చూద్దాం తెలుసుకుందాం మార్కెట్ గురించి రైతుల గురించి చెప్తున్నాడని చెప్పి అని ఎవరికి కూడా లేదనమాట. అట్లా ఉంది ఇప్పుడు జనరేషన్. ఏంది ఏం చేస్తాం అని చెప్పండి. ఏదైనా కానీ ఎక్కువగా చెప్పాలంటే అన్న మన ఈ ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్కే 18 నుంచి 20, 22 వేలు నడుస్తుంది. ఒక ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్కి తప్పితే మిగతా అన్నిటికి కూడా లోపే నడుస్తుంది. ఎల్లో గోల్డ్ మాత్రం 20, 18 నుంచి 20, 22 వేలు కూడా మార్కెట్ ఉంది. ఇంకా దానికి తగ్గ క్వాలిటీ దానికి తగ్గ ఆర్డర్లు ఉంటే 24,000 కూడా వేయొచ్చు. కాకపోతే అంతేం జరిగిపోవట్లేదు. 20, 22, 18,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఎందుకంటే ఎల్లో గోల్డ్లో కూడా మూడు రకాలు ఉన్నాయి. లావులు, సన్నాలు, తేజ టైపు, ఆరుమూరు టైపు, లావు. ఈ రకాల బట్టి వాళ్ళు కూడా వేస్తున్నారు కొనేవాళ్ళు కూడా. దాంట్లో కూడా క్వాలిటీలు ఉంటున్నాయన్న 16,000, 18,000, 20,000, 22,000 ఈ నాలుగు ధరలు నడుస్తున్నాయి క్వాలిటీని బట్టి. డీలక్స్ అయితే మాత్రం వాటిలోని కూడాను మంచి రంగు సైజు ఉండాలి ఏదైనా కానీ. ఎల్లో గోల్డ్లో కూడా ఇంక ఎంచుతారు, ఏదైనా ఎంచేది ఎక్కువ ఎంపుడు ఉంటుంది అనమాట. నెక్స్ట్ అలాగే 341 నెంబర్ 5 అంటారా, కౌంటర్ సేల్కి బాగుంటున్నాయి కాబట్టి అవి కూడా కొద్దిగా బాగానే కొంటున్నారు. సైజు బాగుంటే డీలక్స్ సుపీరియర్ అయితే మాత్రం 14,000 పైనే కొంటున్నారు వచ్చరికి అయితే మాత్రం ఎక్కువ చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే ఈ ఈ కర్నూలు డీడీ అంటారా? కర్నూలు డీడీ అయితే ఎక్కడా కూడా మన అంత క్వాలిటీ అయితే ఎవరు తీసి అమ్మట్లా. నేనైతే ఒక దగ్గర విన్నాను, చూడలేదు. వాళ్ళు అంటున్నారన్న కర్నూలు డీడీ ఎక్కడో ఒక చోట జరుగుతుందన్న అడుగుతున్నారు, వాటిని కారం కావాల్సిన వాళ్ళు అడుగుతున్నారు వాటిని. అవి కూడా 13, 13.5 అయితే జరుగుతుందని అన్నారన్న. అది కూడా నేను చూడలేదు, నేను విన్నాను, వేరే పార్టీ వాళ్ళు ఫోన్ మాట్లాడుతున్నాను. 13, 13.5 వేస్తున్నారు కర్నూలు డీడీ డీలక్స్ ఉంటే ఏసీ అన్నారు. అంతవరకు జరుగుతుందంట. ఇంకా అది ఎంత క్వాలిటీ ఎలాంటి క్వాలిటీ తెలియదు. అవి కూడా 12 నుంచి 13, 13.5, 14,000 అయితే జరుగుతున్నాయి ఏసీ రకాలు. ఇప్పుడు నాన్ ఏసీ అంటారా, ఇంక యాడ్ తీస్తే మంచి క్వాలిటీలు వస్తాయేమో. ప్రస్తుతానికి యార్డ్కి నాన్ ఏసీలు చాలా రకాలు వస్తున్నాయి కానీ మంచి క్వాలిటీ ఏం రావట్లేదు. మీడియాలు, పిక్కలు, లాస్ట్ కోతవి, తెలపరుచినవి ఇలాంటివి వస్తున్నాయన్న. వాళ్ళు కూడా ఆలోచించుకున్నారు, మంచిగా ఉంటే అక్కడ ఆ దగ్గరలో ఏసీలో పెట్టేస్తున్నారు అది కూడాను. అందుకని గుంటూరుకి అయితే అంత క్వాలిటీలు ఏవి రావట్లేదు నాన్ ఏసీవి. ఏసీ రకాలు వచ్చేసరికి అయితే నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్కి వచ్చేసరికి మార్కెట్లో 12 నుంచి 13, 13.5, 14,000 అయితే అంతకుముందు జరిగిన రేటే జరిగిద్ది. యార్డ్ ఓపెన్ చేసినాక కూడాను సోమవారమే యార్డ్ ఓపెన్ చేస్తారు. ఈరోజు వచ్చేసరికి తారీఖు 6, 7, 8, 8వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం గేట్లు ఓపెన్ చేస్తారు. లోపల దిగుమతులు వదులుతారండి, లోపలికి ఎంట్రన్స్ చేస్తారు. 9వ తారీఖు నుంచి యార్డ్ రన్నింగ్ అయిద్ది. ఇంకా కంటిన్యూస్గా డైలీ శని ఆదివారం తప్పితే డైలీగా మార్కెట్ యార్డ్ ఉంటుంది. మార్కెట్ యార్డ్లో బేరాలు కూడాను ఓన్లీ ఉదయం 6:30 నుంచి 8:30 లోపు క్లోజ్ అయిపోద్ది. 8:30 నుంచి ఇంకా క్లోజ్ అయిపోయి ఇంకా బేరమైన వాళ్ళు 8ంటికే కుట్టేస్తారు. తొందరగా బేరం అయిపోతే ఇంకా బేరం అవ్వలేదు, ఇంకా ఎవరికైనా అమ్ముదాము అనేటట్టు వాళ్ళైతే 8:30, 9 వరకు వెయిట్ చేస్తారు. చాలా వరకు 8:30 కల్లా క్లోజ్ అయిపోద్ది శాంపిల్ యార్డ్లో డైలీ కూడాను. శని ఆదివారం డైలీ సెలవు మార్కెట్ యార్డు. నెక్స్ట్ అలాగే గవర్నమెంట్ సెలవులు ఎప్పుడెప్పుడు గవర్నమెంట్ సెలవులు ఉన్నాయి అవన్నీ కూడా మళ్ళీ మార్కెట్ యార్డ్కి గవర్నమెంట్ సెలవులన్నీ సెలవులేనండి క్యాజువల్గా చెప్పాలంటే. ఈ విధంగా 5531 సింజాండి బ్యాడ్కి కూడా 100, 110, 15, 120 రూపాయల దాకా మార్కెట్ జరుగుతుందన్న డీలక్స్ ఉంటే మాత్రం అవి కూడాను ఏసీ రకాలు. ఇవన్నీ చెప్పినా మళ్ళీ ఇంకా కామెంట్ చేసి అన్న ఆ క్వాలిటీ అంత ఈ క్వాలిటీ అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు అన్న. నెక్స్ట్ అలాగే ఆరుమూరు ఆట 100, 105 జరుగుతుందని ఎంతోమంది అబ్బాయి 110, 15 చెప్తున్నాను, నువ్వు చెప్పాక 100, 105 జరుగుతుందని అంటున్నారు. 100, 105 రూపాయలు జరుగుతుందని, ఇంకా 107, 10 రూపాయలు లోపే జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి మీకు ఆల్రెడీ మొన్న చెప్పాను, నేను పెట్టే వీడియోలు రైతు అనే వారికి నచ్చుతాయి. ఎందుకని నేను జరిగింది చెప్తున్నాను. రైతు కాడ కొనుక్కొని ఇంకొక రైతుకి అమ్మే వాళ్ళకైతే నేను చెప్పే వీడియోలు నచ్చవు. ఎందుకంటే వాళ్ళకి నేను ఎక్కువ రేట్లు చెప్తున్నాను అన్నట్టుగా ఉంటుంది. ఎక్కువ రేట్లు అంటే ఇక్కడ జరుగుతుంది చెప్తున్నానన్నా, రైతుల కోసమే నేను చెప్పేది. వ్యాపారస్తులు కొంతమంది అయితే అడుగుతూ ఉంటారు నన్ను. యార్డ్లో వాళ్ళైతే ఎవరు అడగరు, ఎందుకంటే వాళ్ళు ఎవరు బిజినెస్ చేసేవాళ్ళు కాదు. ఇక్కడ కమిషన్ తీసుకొని రైతు కాడ సరుకు పక్క వాళ్ళకి అమ్మేదే కానీ వాళ్ళకి కమిషన్ తీసుకొని కాబట్టి యార్డ్లో వాళ్ళు ఎప్పుడు ఏమన్నారు, అబ్బాయి బాగా చెప్తున్నావు రైతులకు మాత్రం బాగా చెప్తున్నావు అంటారు. ఎందుకు? వాళ్ళ దగ్గర మోసం లేదు కాబట్టి. ఎంతోకొంత ఈ వ్యాపారస్తులదే మోసం కాదు, ఒక మాట అటు ఇటు వేస్తారు అడ్డంగా. ఆ రకంగా అలాంటి వాళ్ళకైతే నా వీడియోలు నచ్చవు. ఎందుకంటే ఇక్కడ జరుగుతుంది చెప్పేస్తున్నాను, వాళ్ళకి నచ్చదనమాట. ఒక ఆయన అంటాడు, తేజాలన్నా నువ్వు 13,000 సీజన్లో ఫోన్ చేశాడు ఏప్రిల్ నెలలో, అన్న నువ్వు 13,000 చెప్తున్నావు అన్న, ఏడన్నా 13,000 ఉందన్నా అని వాళ్ళతో మాట్లాడిచ్చాడు. వాళ్ళు అన్నారు, ఏందన్నా నువ్వు 13,000 చెప్తున్నావు, వీళ్ళేం 13,000 లేవంటున్నారంటే, అవునన్నా ఉన్నాయి డీలక్స్ అయితే 13,000 వేస్తున్నారు, మీడియాలు మీడియం బెస్ట్లు 7-8 వేలు 9,000 నుండి మార్కెట్ జరుగుతుందన్న. బెస్ట్లు అయితే 12,000 11,000 నుంచి 12,000 12.5 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 13 13.5 వేస్తున్నారని చెప్పినాను నా ఏప్రిల్ నెలలో. అదేమో నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు అని వాళ్ళు అంటున్నారు. అది ఎవరికి నచ్చదు అలాగా, అది వ్యాపారస్తులకు, రైతుకు నచ్చుతుంది. సోదనుకోకండి అన్న. ఇది క్యాజువల్గా మీకోసమే అన్నీ చెప్తున్నాను డైలీగా. రైతులు అనేవారు ప్రతిదీ తెలుసుకోవాలన్నమాట. నెక్స్ట్ అలాగే ఈ 2 6లు సార్కులు అన్న, 2 6లు అయితే 120 25 రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ సుపీరియర్లు ఉంటే మాత్రం 10,000 నుంచి జరుగుతుంది మార్కెట్ అవి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే సార్కులు కూడా 10,000 నుంచి క్వాలిటీ ఉంటేనే 11 11.5 వరకు మార్కెట్ జరుగుతుంది. 12,000 కూడా మార్కెట్లో జరుగుతుంది సుపీరియర్లు ఉంటే, వాటిలో డీలక్స్ ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే చెప్పాలంటే ఈ 34 ఈ T34 అన్న, T34 రకాలు వచ్చేసరికి అయితే మార్కెట్లో ఇప్పుడు నాన్ ఏసీ వస్తున్నాయి, చాలా తక్కువలో జరుగుతున్నాయి. వాటికి పెద్ద వాల్యూ లేదు, 5-6 వేలు నుంచి జరుగుతుంది కాబట్టి ఇంకా అమ్మేయాలంటే అమ్మేయడమే కానీ ఇది కావాలని కానీ వాటిలో ఎవరు పెద్దగా డిమాండ్గా అడగట్లేదు. మీడియాలు పిక్కలు అలాంటివి వస్తున్నాయి, 5,000 నుంచి 6,000 7,000 8,000 జరుగుతున్నాయి అన్న. ఇప్పుడు ఏసీ రకాలు చెప్పుకుందాం. ఏసీ రకాలు వచ్చేసరికి అయితే మాత్రం ఈ 34లో 100 నుంచి 105 10 15 రూపాయలు జరుగుతున్నాయి అన్న. సూపర్ 10 అయితే 120 25 జరుగుతుంది ఆల్రెడీ. ఇంకా ఆయన అయితే 130 రూపాయలు కూడా మేము అమ్మామన్నాడు. అది ఎంతవరకు నిజమో తెలియదు. ఒక ఏసీ కాడ 31 బస్తా అమ్మానన్న 130 రూపాయలు చేసి అని చెప్పారు. మరి అది ఎంతవరకు నిజమో, అమ్మితే 13,000 జరుగుతుంది క్వాలిటీ ఉంటే సూపర్ 10 అట్లాగా ఏదేమైనా. నెక్స్ట్ అలాగే తాళ్ళు రకాలు వచ్చారు కదా, తేజ తాళ్ళు 5-6 వేలు నుంచి 7,000 నాన్ ఏసీలు జరుగుతున్నాయి. ఏసీ రేపు ఎట్లా జరిగిద్ది అనేది సోమవారం నుండి తెలిసిద్ది, మీకు అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. సీడ్ రకాల తాళ్ళు 3,000 నుంచి 4,000 4,500 ఎక్కువ జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే సీడ్ రకాలు కొద్దిగా పిక్కలాగా ఇంకా సైజులు తక్కువ ఉంటే 3,000 లోపే వేస్తున్నారు. బ్యాడిగి రకాల తాళ్ళు కూడా కొద్ది నెమ్ములు అంటే తీసుకొస్తే 3,000 లోపే జరుగుతున్నాయి. అది కూడా చెప్పాలంటే ఏదేమైనా ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ అని మన ఛానల్ సపోర్ట్ చేయండి. జూన్ నెల ఇది, నిన్న అలాగే మిస్టేక్ చెప్పాను జూలై అని, సారీ, జూన్ నెల 6వ తారీఖు అనమాట, శుక్రవారం. ఇంకా వీళ్ళ దీనిగా చాలామంది ఎంక్వైరీ చేసి రేపు శనివారం ఫుల్ వివరాలు అందిస్తాను. సోమవారం మళ్ళీ కలుసుకుందాం. Okay, thank you, support me.